అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. సో మనం Durga suktam కానీ వేద సూక్తాలు కానీ ఏమైనా చదివినప్పుడు మీరు చాలాసార్లు వింటారు, ఓం శాంతి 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 అని. సో ఇది ఈ శాంతి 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 అని ఎందుకు అంటారు? ఈ దీని వెనకాల ఉన్న ఒక చిన్న సైన్స్ తెలుసుకుందాం. మనకి మనిషికి మూడు తాపాలు ఉంటాయి. ఒకటి ఆధ్యాత్మిక తాపం, ఇంకోటి ఆది భౌతిక తాపం, మూడోది ఆది దైవిక తాపం. సో ఈ ఆధ్యాత్మిక తాపం అంటే మన శరీరం మనసు వల్ల వచ్చే కష్టాలు, అంటే రోగం, కోపం, ఆందోళన, లోభం. సో ఈ ఆధ్యాత్మిక తాపం తగ్గడం కోసం మొదటి శాంతి. రెండో శాంతి ఆది భౌతిక తాపం, బయట ప్రపంచం వల్ల వచ్చే కష్టాలు, అంటే ఇతరుల వల్ల, జంతువుల వల్ల, ప్రమాదాలు జరగటం వల్ల మనకి వచ్చే కష్టాలు. ఆ కష్టాలు రాకుండా రెండో శాంతి. మూడో శాంతి ఆది దైవిక తాపం, అంటే ప్రకృతి వల్ల, దేవతల వల్ల, వర్షాల వల్ల, గాలివాన వల్ల, భూకంపం వలన వచ్చే అనుకోకుండా వచ్చే శక్తులు, అది మూడో శాంతి. అది తగ్గడానికి మూడో శాంతి. సో అర్థమైందా? మన లోపల మన ఇన్సైడ్ బాగుండాలి, మన ఇంటర్నల్ బాగుండాలి. ప్రపంచంలో వచ్చే ఈ మెటీరియల్ వరల్డ్ నుంచి వచ్చే కష్టాల నుంచి మనకి శాంతి జరగాలి. అలాగనే ప్రకృతి నుంచి వచ్చే నుంచి కూడా మనకి శాంతి జరగాలి. సో ఇంటర్ ఇన్సైడ్ బాగుండాలా, ప్రమాదాలు జరగకూడదు, అకాల మృత్యు అంతా రాకూడదు. మూడోది ప్రకృతి వల్ల ఏమైనా మనకు నష్టాలు జరగకుండా శాంతి. సో ఈ ముఖ్యంగా ఈ Durga suktam తర్వాత ఎందుకు చదువుతారు అంటే, Durga suktam అనేది శక్తి రక్షణ కోసం చేసే ప్రార్థన. సో చివరగా శాంతి శాంతి అని చెప్పడం ద్వారా నాకు లోపల శాంతి కలగాలి, బయట ప్రపంచంలో శాంతి కలగాలి, దేవశక్తులతో కూడా నాకు శాంతి కలగాలి అని మూడు స్థాయిల్లో మన శాంతిని సంపూర్ణంగా కోరుతున్నాం. కాబట్టి మూడు సార్లు శాంతి అంటే లోపల బయట లోకమంతా అన్ని వైపులా శాంతి ఉండాలి అని అర్థం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.